Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు దేవీ నవరాత్రులలో ఐదవ రోజైన మహాచండీదేవి అవతారం అనేది ఈ రోజు అనేది ఉంటుంది. అలంకరణ అనేది చేస్తారు. ఈ రోజు దద్దోజనం అనేది ప్రసాదంగా పెడతారు. అందరికీ కూడా మహాచండీదేవి కటాక్షం అనేది అందరికీ అష్టైశ్వర్య సుఖ సంతోషాలతో ఆ బ్లెస్సింగ్స్ అనేది అందరికీ అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు రీడింగ్లోకి వెళ్దాము. ఈరోజు వీడియో వచ్చేసి థర్డ్ పార్టీ దగ్గర ఉన్న మీ పర్సన్ మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా రీడింగ్లోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. సో అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ చేయకండి. షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో ఉన్నట్టుగా ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు, లేకుంటే ఇది ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. చూద్దాం థర్డ్ పార్టీ దగ్గర ఉన్న పర్సన్ మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు. Three of swords, seven of pentacles, four of cups, three of cups, page of cups, ace of cups, the Lovers, High Priestess, Seven of Swords, Emperor, Six of Swords, Knight of Cups, Eight of Swords, Six of Pentacles, Page of Swords. So me partner ఎవరైతే థర్డ్ పార్టీ దగ్గర ఉన్నారో, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి థర్డ్ పార్టీ దగ్గర ఉన్న మీ పర్సను మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు? సో డెఫినెట్గా మీ పార్ట్నరు ఇప్పుడున్న సిచ్యువేషను మీరు వాళ్ళని చాలా చాలా మీరు వాళ్ళ గురించి చాలా చాలా బాధపడుతుంటారని అయితే మీ పార్ట్నర్ అయితే డెఫినెట్గా అనుకుంటున్నారు. అండ్ మీ పార్ట్నరు మీరు మోసం చేసి వెళ్ళిపోయారు వాళ్ళ లైఫ్లో నుంచి, వాళ్ళని బాధ పెట్టి వెళ్ళిపోయారన్న ఫీలింగ్, థర్డ్ పార్టీ కోసం వాళ్ళని వద్దనుకుని వెళ్ళిపోయారన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంది. మీరు వాళ్ళ గురించి చాలా బాధపడుతూ ఉంటారు. థర్డ్ పార్టీ కోసము మీరు వాళ్ళని దూరంగా పెట్టారు అన్న, అంటే వాళ్ళు మిమ్మల్ని దూరంగా పెట్టారన్న ఫీలింగ్ అయితే మీరు అనుకుంటూ ఉంటారన్న ఫీలింగ్ అయితే వాళ్ళకు ఉంది. అలాగే మీరు వాళ్ళని వాళ్ళు మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారని అనుకుంటూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు, అంటే తిట్టుకుంటూ ఉంటారు. ఆ కోపం అనేది ఎక్కువగా ఉంటూ ఉంది. సో డెఫినెట్గా వాళ్ళు చేసిన దాంట్లో అన్యాయం చేశారని అయితే వాళ్ళకి తెలుసు. సో మీ పార్ట్నర్ ఏంటంటే థర్డ్ పార్టీకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇచ్చి మీకు దూరంగా ఉండడం కూడా జరిగింది. సో వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని ఒక ఎటు కాకుండా వదిలేసాను అన్న ఫీలింగ్ కూడా ఉందన్నమాట. తెలుసు, వాళ్ళకు కూడా తెలుసు. ఎందుకంటే వాళ్ళకున్న సిచ్యువేషన్ని బట్టి వాళ్ళు ఇటు మీ దగ్గరికి రాలేక అటు అక్కడా ఉండలేని సిచ్యువేషన్ అయితే ఏర్పడింది అనమాట. దానివల్ల మాత్రమే వాళ్ళు అక్కడ థర్డ్ పార్టీ దగ్గర అయితే బాధపడుతూ అయినా కూడా అక్కడే ఉండడం అయితే జరిగింది. బట్ వీళ్ళు ఏంటంటే వీళ్ళకున్న సిచ్యువేషన్ని అనవసరంగా మీ లైఫ్లోకి మీ లైఫ్లోకి వచ్చింది ఆ పర్సనే, మీ పార్ట్నరే. అండ్ వాళ్ళు మిమ్మల్ని ఎన్నో రకాలుగా అండ్ మీకోసం వాళ్ళ కోసం మీరు ఎన్నో చేశారు. చాలా మంది ఏంటంటే వేరే వాళ్ళ దగ్గర ఫైనాన్షియల్ హెల్ప్ కోసమని వేరే వాళ్ళ దగ్గర అప్పు తీసుకుని మరి, లేకపోతే వీళ్ళ దగ్గర ఉన్నవి ఏవైతే బంగారం కానివ్వండి, మనీ కానివ్వండి, ఎవరికి తెలియకుండా ఇవ్వడము, లోన్స్ రూపంలో బ్యాంక్లో కానివ్వండి, వేరే వాళ్ళ దగ్గర తాకట్టు పెట్టడం కానివ్వండి, ఇలాంటివేవో చేసి మరీ ఇచ్చిన పర్సను వాళ్ళు వెళ్ళిపోయారు, బ్లాక్ చేసుకున్నారు. ఇప్పుడు ఏం చేయాలని అర్థం కాని సిచ్యువేషన్లో కూడా మీరున్నారు. సో మిమ్మల్ని ఏంటంటే ఎటు కదలలేని సిచ్యువేషన్లో వదిలేసి నడు రోడ్లో వదిలేసి వెళ్ళిపోయానే అన్న ఫీలింగ్ అనేది కూడా వాళ్ళకు ఉంది.
ఎందుకంటే డెఫినెట్‌గా మీరు తీసుకున్నది కానివ్వండి, అంటే కొంతమందికి, not compulsory అందరికని. సో, మీకు ఇచ్చిన కమిట్మెంట్ అనేది ఏదైతే ఉందో, మీకు ఇచ్చిన ప్రామిసులు కానివ్వండి, అంటే చాలామంది ఏంటంటే చాలా చాలా ప్రామిసులు చేశారనమాట. ఆన్ టైంకి ఇచ్చేస్తాననో హెల్ప్ తీసుకోవడమో, లేకుంటే మీతో లైఫ్ లాంగ్ ఉంటానని ప్రామిసులు చేయడమో, ఏదో ఒకటైతే చేశారు. బట్ అదైతే ఫుల్ఫిల్ అయితే చేసుకున్నది లేదు మీ పార్ట్నర్. ప్రెజెంట్ అయితే మీ గురించి అయితే సో, మీరు వాళ్ళకి ఫైనాన్షియల్‌గా హెల్ప్ చేశారు ఒకటి. అండ్ ఈ రిలేషన్‌షిప్‌లో హండ్రెడ్ పర్సెంట్ ఇద్దరి సహకారంతోనే వచ్చారు. అంటే ఆహ్, మీరు ఎంతైతే ఆహ్, కోపం అండ్ ఆహ్, ప్రేమ అండ్ ఎఫెక్షన్ అండ్ కేరింగ్‌తో మీ వీళ్ళ లైఫ్‌లోకి వచ్చారో, వాళ్ళు కూడా అంతే లవ్ అండ్ ఎఫెక్షన్ అండ్ కేరింగ్‌తోనే మీ లైఫ్‌లోకి వచ్చారు. లవ్ అండ్ ఎఫెక్షన్ అండ్ కేరింగ్‌తోనే మీ లైఫ్‌లోకి వచ్చారు. బట్ ఏంటంటే సో, అండ్ మీరు వాళ్ళకి అంటే మీరు వాళ్ళకి చాలా ఫైనాన్షియల్ హెల్ప్ కూడా చేశారు. బట్ ఏంటంటే వాళ్ళ సైడ్ నుంచి అంత ప్రేమ ఎఫెక్షన్ చూపించినా, మీ సైడ్ నుంచి అంత ప్రేమ ఎఫెక్షన్ చూపించినా, వాళ్ళ సైడ్ నుంచి అంత రిటర్న్ ఇవ్వలేకపోయానన్న ఫీలింగ్ కూడా ఉందన్నమాట వీళ్ళకి. సో, ఏంటంటే మీ పార్ట్నరు మీదే మీ విషయంలో చాలా తప్పు చేశాను. సో, వెళ్ళిపోవడం అనేది కరెక్ట్ కాదు. అది కూడా వాళ్ళ థర్డ్ పార్టీ కోసము ఆలోచించుకుని మిమ్మల్ని ఆహ్, వదిలేయడం అనేది కరెక్ట్ కాదన్న ఫీలింగ్ అయితే వాళ్ళ మనసులో ఉంది. బట్ బయటకైతే మీ పర్సన్ డెఫినెట్‌గా, డెఫినెట్‌గా ఫైర్ ఎలిమెంట్‌కి సంబంధించిన పర్సన్. సో, కాబట్టి ఏంటంటే వాళ్ళ మనసులో ఉన్న అది బయటకు ఎక్స్‌ప్రెస్ చేయడమో, మీకు మంచిగా చెప్పి వెళ్ళొచ్చు. పోనీ ఎదురి నాకు ఇలా సో అండ్ సో ప్రాబ్లమ్ ఉంది. సో, నేను ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్‌లో దూరంగా ఉండడం తప్ప వేరే ఆప్షన్ లేదని చెప్పి చెప్పి వెళ్ళొచ్చు. బట్ మీ పార్ట్నర్ అలా చెప్పి వెళ్ళే పర్సన్ అయితే కాదు. ఎందుకంటే మీ పార్ట్నర్‌కి ఏంటంటే ఇప్పుడున్న సిచ్యువేషన్‌లో ఎదర్ రేపు రావచ్చు, రాకపోవచ్చు తిరిగి. బట్ తిరిగి రావా రాలేకపోతే మళ్ళీ మీరేమైనా ప్రాబ్లమ్ క్రియేట్ చేస్తారేమో, అసలు రాను అని చెప్పేసి వెళ్ళిపోతాను, అవసరం లేదని చెప్పేసి వెళ్తే మీరు హోప్స్ పెట్టుకోరు. అండ్ మీరు ఏం చేసే సిచ్యువేషన్‌లో కూడా లేరు. ఎందుకంటే మీరు సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్. మరి ఆహ్, మీ పార్ట్నర్ లాగా అగ్రెసివ్ నేచర్ ఉండి హ్మ్, తిట్టేసి ఏదో ఒకటి బ్లేమింగ్ చేసేసి, ఇప్పుడు వీళ్ళు మోసం చేశారు కదా అని వీళ్ళ అడ్రస్ తెలుసుకుని మరీ వెళ్ళి అక్కడ పోలీస్ కంప్లైంట్లు ఇచ్చేసేయడమో, ఇంకోటి ఇంకోటి చేయడమో, నా మనీ కోసమైనా నేను ఏదో ఒకటి చేయాలన్న ఉద్దేశంతో మీరు వెళ్ళే పర్సన్ అయితే కాదు. సో, అది మీ పార్ట్నర్‌కి తెలుసు హండ్రెడ్ పర్సెంట్. సో, మీరు ఎంతగా ఇష్టపడతారంటే మీ పార్ట్నర్‌ని, మీ పార్ట్నర్ ప్రాణాలు ఇవ్వమన్నా కూడా ఈజీగా అట్లా ఇచ్చేసే పర్సన్స్ అన్నమాట.
అంత ఇష్టం మీకు మీ పార్ట్నర్ అంటే. ఇష్టం కూడా కాదు, అది ఒక ఎడిక్షన్‌లోకి వెళ్ళిపోయారనమాట మీ పార్ట్నర్ విషయంలో. ఎందుకంటే వాళ్ళు స్టార్టింగ్‌లో ఏదైతే చూపించారో ప్రేమ, ఆ ప్రేమ ఏదైతే ఉందో ఆ లవ్ అనేది మీకు పర్మనెంట్‌గా ఉండిపోయింది. వాళ్ళు చూపించిన కొంచెం ప్రేమ అనేది మీ లైఫ్‌లో పర్మనెంట్‌గా ఉండిపోయింది కాబట్టి వాళ్ళ మీరు ఆ ఎమోషన్ని మాత్రమే గుర్తుపెట్టుకున్నారు. ఆ టైంలో వాళ్ళు నన్ను ఎంత ప్రేమగా చూసుకున్నారు, అసలు నాతో ఎంత మంచిగా మాట్లాడేవాళ్ళు, సో అసలు నేను ఏం అడిగినా చేసేవాళ్ళు, ఎంత ప్రేమగా ఉన్నారు, అది మాత్రమే గుర్తుపెట్టుకున్నారు. వాళ్ళు ఎంత పెయిన్ వచ్చినా కూడా, ఎంత పెయిన్ ఇచ్చినా కూడా స్టార్టింగ్లో వాళ్ళు చూపించారు చూడండి కొంచెం ప్రేమ, ఆ ప్రేమనే గుర్తు చేసుకుంటూ సో నో, వీళ్ళు నా లైఫ్లో కావాల్సిందే, వీళ్ళని నేను వదులుకోలేను, వాళ్ళ కోసం నేను ఏమైనా చేస్తాను, ఈవెన్ కావాలంటే వాళ్ళు కావాలి అని అంటే కనుక నా ప్రాణాలైనా ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను అన్న ఉద్దేశంతో అయితే మీరు బతుకుతున్నారు. సో మీ పార్ట్నర్కి కూడా తెలుసు మీకు మీరు వాళ్ళని అంతగా ఇష్టపడుతున్నారు, అంతగా ప్రేమిస్తున్నారు, అంత లవ్ అండ్ ఎఫెక్షన్ అనేది వాళ్ళ కోసం మీరు ఎనీథింగ్ ఏదైనా చేస్తారని వాళ్ళకి తెలుసు. బట్ మీకున్న ప్రేమ తెలుసు, ఎమోషన్ తెలుసు, అన్నీ తెలుసు. బట్ వాళ్ళు ఏంటంటే ఆ ప్రేమని మీ సైడ్ నుంచి మీరు ఎంత ఎక్స్ప్రెస్ చేసినా వాళ్ళ సైడ్ నుంచి అంత ఆపోజిట్గా మీరు తీసుకోలేరు, రిసీవ్ చేసుకోలేకపోయారు. చేసుకోకపోవడం అంటే వాళ్ళు ఇస్తేనే కదా రిసీవ్ చేసుకోగలిగేది. వాళ్ళు ఇవ్వడానికి రెడీగా లేనప్పుడు మీరు ఎట్లా రిసీవ్ చేసుకోగలుగుతారు? సో ఎప్పుడు ఏంటంటే స్టార్టింగ్లో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఏంటంటే కొంచెం ఎక్స్ప్రెస్ చేయగలిగారు. వాళ్ళు ఓపెన్ అప్ అయ్యి కొంచెం మీకు సంబంధించిన ఫీలింగ్స్ ఏవైతే వస్తాయో, ఒకవేళ మీరు మాట్లాడకపోతే బాధ అనిపించినా, లేకుంటే మీరు మాట్లాడకపోతే టెన్షన్ పడుతున్నా, ఒకవేళ ఒకరోజు మాట్లాడకపోయినా కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళడము, కోపం వచ్చేస్తాం, ఇలా ఏమైనా ఉంటే కనుక ఎక్స్ప్రెస్ చేసేవాళ్ళు. సో నువ్వు మాట్లాడకపోతే నాకు ఇలా అనిపిస్తుంది, నువ్వు మాట్లాడాలి, నీతో మాట్లాడకుండా ఉండలేను, ఇలా చెప్పేవాళ్ళు. తర్వాత తర్వాత ఏంటంటే వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చేసింది అనమాట. ఏంటంటే అప్పుడు ఎందుకంటే అంత టెన్షన్ పడిపోయేవాళ్ళు, ఎక్కడ మిస్ అవుతానో అన్న ఫీలింగ్ ఉండేది వాళ్ళకి. తర్వాత తర్వాత ఏంటంటే మీ వీక్నెస్ వాళ్ళకి తెలుసు, మీ మీ వీక్నెస్సే కాదు మీ స్ట్రెంగ్త్ కూడా వాళ్ళకి తెలుసు. ఎందుకంటే మీ వీక్నెస్ వాళ్ళే, మీ స్ట్రెంగ్త్ వాళ్ళే. వాళ్ళతో మాట్లాడకుండా మీరు ఉండలేరని తెలుసు, మీ మీ వాళ్ళ గురించే వాళ్ళు మాట్లాడితే మీరు హ్యాపీగా ఉంటారని తెలుసు. సో దానివల్ల ఏంటంటే మీరు వాళ్ళకి ఎడిక్ట్ అయిపోయారన్న సంగతి వాళ్ళకి తెలుసు. అది ఎలా తెలిసిందంటే ఎవరో చెప్పవసరం, మీరే చెప్పుకున్నారు. మీ వాళ్ళు మాట్లాడకపోతే బాధ అనిపిస్తుందని, వాళ్ళు కాల్ లిఫ్ట్ చెప్తే ఒక్కసారి కాల్ లిఫ్ట్ చేయమని బతిలాడుకోవడం, ఇలా అన్నీ చేసినాక డెఫినెట్గా మీ ఫీలింగ్స్ ఎప్పుడు కూడా వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేసేసేవాళ్ళు. బట్ వాళ్ళ ఫీలింగ్స్ ఏంటంటే స్టార్టింగ్లో ఎక్స్ప్రెస్ చేసే ఉంటారు వన్ పర్సెంట్, ఆ తర్వాత అంతా కూడా ఎక్స్ప్రెస్ చేసింది లేదు. బాధ అనిపించినా కూడా కామ్గా ఉండడము, ఎట్లాగో మీరు ఎడిక్షన్లో ఉన్నారు కాబట్టి డెఫినెట్గా మీ నుండే కమ్యూనికేషన్ వస్తుంది, మీరే ఉండలేరు కాబట్టి మీరే ప్రతిదీ చెప్తా ఉంటారు. వాళ్ళకి ఆ ఛాన్స్ అనేది ఇవ్వలేదు మీరు. సో, దానివల్ల ఏందంటే ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ సైడ్ నుంచి మీరు మీ సైడ్ నుంచి వాళ్ళకి ఏదైనా కూడా ఎక్స్‌ప్రెస్ చేయగలిగే వాళ్ళు, అది వాళ్ళకి తెలుసనమాట. మీరు వాళ్ళని చాలా ప్రేమిస్తారు. అంటే చాలా చాలా ప్రేమతో ఎన్నో గిఫ్ట్స్ ఇవ్వడము, ఎన్నో చేయడం కూడా చేశారు వాళ్ళకి. సో, మీ పార్ట్నర్ ఏందంటే ఈవెన్ వాళ్ళు షాపింగ్‌కి వెళ్ళినా గూడా మీకే కోసమే కొనుక్కునేవాళ్ళు. వాళ్ళ కోసం కొన్నదనేది ఆహ్, కన్నా కూడా ముందు ప్రిఫరెన్స్ మీకిచ్చేవాళ్ళు. మీకిచ్చి మీకు ఏదో ఒకటి కొనాలి. సో, నేను ఈరోజు షాపింగ్‌కొచ్చానంటే ఇది నా పార్ట్నర్‌కి బాగుంటది. సో, నా పార్ట్నర్ దీంట్లో చాలా అందంగా ఉంటారు. సో, నేను ఇది వాళ్ళకి గిఫ్ట్‌గా ఇస్తే బాగుంటది. వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. సో, వాళ్ళు నేను అలా చూసుకోవాలి. ఎందుకంటే నేను ఒక ఏంజెల్ ఆర్ ఒక రాజు రాణిలాగా చూసుకోవాలి నా పార్ట్నర్‌ని అన్న ఫీలింగ్ మీకు ఎప్పుడూ వస్తూ ఉండేది. సో, అలా మీరు వాళ్ళకి చాలా గిఫ్ట్స్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఎక్కడికి వెళ్ళినా కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళకి ఇవ్వడం అయితే జరిగింది. బట్ మీ విషయంలో అయితే వాళ్ళు చేసింది తప్పని అయితే వాళ్ళకి తెలుసు. వాళ్ళలో వాళ్ళే బాధపడుతున్నారు కానీ బయటకి చెప్పలేకపోవడము. ఆహ్, ఎందుకంటే అది చెప్పలేకపోవడానికి వాళ్ళ ఇగో అండ్ యాటిట్యూడ్ మాత్రమే వాళ్ళని డామినేట్ చేస్తుంది. చెప్తే నువ్వు చులకనైపోతావు. చెప్తే ఒకవేళ మళ్ళీ ఏదైనా సిట్యుయేషన్ వస్తే నిన్ను పాయింట్ ఔట్ చేస్తారు అని. మీరు వాళ్ళని బ్లేమింగ్ చేసే విధంగా వాళ్ళెప్పుడు ఉండకూడదనుకునే పర్సన్స్ అనమాట మీ పార్ట్నర్ అయితే. సో, దానివల్లయితే వాళ్ళు డెఫినిట్‌గా బాధపడుతున్నారు. మిమ్మల్ని వదిలేసినందుకైతే. ఇన్నర్‌గా మాత్రమే, ఔటర్‌గా మాత్రం కాదు. బాధపడుతున్నారు కానీ కొంచెం రియలైజ్ అవుతున్నారు. సో, నా కోసం చాలా చేసింది. ఇప్పుడు థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లో ఉండడం వల్ల, ఈ థర్డ్ పార్టీ వల్ల నేనిప్పుడు వీళ్ళని వదిలేసేసి ఉండడం వల్ల వాళ్ళకి వదిలేయడమే కాదు, ఫైనాన్షియల్‌గా కూడా చాలా ప్రాబ్లమ్స్‌లో వదిలేసి మరీ వెళ్ళిపోయా నేను. ఇప్పుడు వాళ్ళు వాళ్ళకున్న సిట్యుయేషన్‌లో నేనిప్పుడు నా ప్రాబ్లమ్స్ కోసం వాళ్ళని నేను ఒక నడి సముద్రంలో వదిలేసినట్టు చేశానే అన్న ఫీలింగ్ కూడా ఉందన్నమాట వాళ్ళకి. సో, దానివల్ల ఏందంటే మీ గురించి ప్రతీది కూడా స్పై చేస్తున్నారు. మీరు స్టార్టింగ్‌లో ఏదైతే ఉందో వాళ్ళ స్వార్థానికి వెళ్ళిపోయారు. తర్వాత తర్వాత ఏందంటే మీరు చూపించిన కేరింగ్, ఎఫెక్షను, డైలీ మీతో మాట్లాడడం కానివ్వండి, వాళ్ళు కాల్ చేస్తుంటే వాళ్ళు మీరు కాల్ చేస్తుంటే వాళ్ళు విసుక్కోవడం కానివ్వండి, ఇవన్నీ జరిగి ఉన్నాయి కదా! సో, ఆహ్, మీతో ఇన్ని సంవత్సరాలు అంటే మీ ఇద్దరి మధ్య రిలేషన్‌షిప్ ఏందంటే not only one or two years అనమాట. మోర్ దెన్ ఫోర్, ఫైవ్ ఇయర్స్, కొంతమందిలో టెన్ ఇయర్స్, కొంతమందికి అంతకన్నా చైల్డ్‌హుడ్ నుంచి ఉన్నవాళ్ళు, రిలేటివ్స్ ఉన్నవాళ్ళు, ఎక్కువ ఇయర్స్ నుంచి ఉన్నవాళ్ళే ఉన్నారనమాట. సో, ఇన్ని సంవత్సరాల నుంచి ఆ బాండింగ్ కానివ్వండి, ఆ కమ్యూనికేషన్ అనేది ఎప్పుడూ ఉంటూ ఉన్నది. తిట్టుకున్నా, కొట్టుకున్నా, అన్నీ చేసుకున్నా కూడా ఎప్పుడూ కాంటాక్ట్‌లో ఉన్న పర్సను దూరంగా ఆహ్, పెట్టినాక కూడా ఆహ్, ఆ ఫీలింగ్ అనేది ఉందన్నమాట. మీతో మాట్లాడట్లేదే, రోజు మాట్లాడే పర్సన్‌తో ఇప్పుడు రోజు మనం ఒక సీరియల్ చూస్తూ ఉన్నామనుకోండి. ఫర్ సపోజ్ సీరియల్ వైస్‌గా చెప్తాను. ఎక్కువ మంది సీరియల్ చూసే బ్యాచే ఉన్నారు కాబట్టి. బట్ నేనైతే సీరియల్ అయితే కంప్లీట్‌గా అవాయిడ్ చేస్తాను నేను. సో, సీరియల్ చూస్తున్నాం అను చూస్తున్నారనుకోండి ఇంట్రెస్టింగ్. ఒకప్పుడు నేను కూడా కొన్ని చూసి సీరియల్ చూసేదాన్ని. మొగలి రేకులు అలాంటివి. అవి కొంచెం ఇంట్రెస్టింగ్ ఉండేవి. సో, ఒక సీరియల్ చూస్తున్నారనుకోండి, అది కొంచెం ఇంట్రెస్టింగ్‌గా ఉంది. లేకపోతే ఒక మూవీ చూస్తున్నాము, సస్పెన్స్‌గా ఉంది. అది అయిపోతుందంటే, ఆ సీరియల్ ఎండింగ్‌కొచ్చేసిందంటే అదొక ఆ టయానికి ఒక బాధ అనేది వస్తూ ఉంటది. సో, ఆ ఫీలింగ్ మిస్సింగ్ ఫీలింగ్ అని ఉంది. రోజు మనం ఈ టయానికి సీరియల్ చూస్తున్నాం కదా! సో, అప్పుడే ఎండ్ అయిపోయిందా? ఇంకొంచెం బాగా ఉంటే బాగుండు. నెక్స్ట్ జనరేషన్‌తో వాళ్ళు ఈ సీరియల్ తీస్తే బాగుండు. కొంచెం ఇంట్రెస్టింగ్‌గా పెట్టారు ఈ డైరెక్టరు అన్న విధంగా అనుకుంటూ ఉంటారు. సో, అలానే మీ పార్ట్నర్ ఏందంటే రోజు మాట్లాడుతూ ఉండడము, రోజు కమ్యూనికేషన్ అవ్వడము, మీతో రోజు ఆ బాండింగ్ ఉండడం వలన కొన్ని రోజులు గ్యాపు వాళ్ళే తీశారు. బట్ ఏంటంటే ఆ ఫీలింగ్ ఎక్కడో ఏంటంటే కొంచెం మిస్సింగ్ ఫీలింగు. అసలు ఏమైపోయారో, ఎలా ఉన్నారో, నేను మాట్లాడకపోతే, కాసేపు ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా, కాసేపు మెసేజ్‌కి రిప్లై ఇవ్వకపోయినా అల్లాడిపోతా ఉంటారే. సో, ఇప్పుడు ఎలా ఉన్నారో, నిజంగానే తిట్టుకుంటూ ఉన్నారా ఏంటి? ఆహ్, ఎలా ఉన్నారో, అసలు ఏమన్నా నెగెటివ్ థాట్స్ ఏమైనా చేసుకుంటున్నారా ఏంటనేదైతే మీ స్పై చేస్తూనే ఉన్నారు మీ పార్ట్నర్. మీ డీపీస్ చూడడము, మీ ఆహ్, అంటే బ్లాక్ చేసుకుని ఉన్న పర్సన్స్ అయినా కూడా అన్‌బ్లాక్ చేసుకుని చూడడము, మళ్ళీ బ్లాక్ చేసుకోవడము, స్టేటస్‌లు చూడడము, వేరే నెంబర్స్‌తో సేవ్ చేసుకుని హ్మ్, డీపీలు చూడడము, ఇలాంటివి ఏవో ఒకటి సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, ఏదో ఒకటి ద్వారా అయితే మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు ప్రెజెంట్ అయితే. సో, ఇప్పుడేందంటే వాళ్ళకి మీతో చాలా ప్రేమ అండ్ ఎఫెక్షన్ ఉంది. అది మళ్ళీ వాళ్ళు మీ దగ్గర చూపించాలన్న విధంగా కూడా ఉంది. బట్ ఈ థర్డ్ పార్టీ కోసము వీళ్ళు మీ దగ్గరికి రాలేని సిచ్యువేషన్ ఉంది. బట్ ఆ సిచ్యువేషన్ ఎప్పుడైతే కామ్ అవుతుందో ఆ కామ్ చేసుకుని డెఫినెట్గా మీకు రావాలని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. బట్ అదేంటంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇప్పటికైతే వాళ్ళకి ఒక కంక్లూజన్కి రాలేదు. But fifty percent fifty fifty chances అనమాట. వాళ్ళు అనుకుంటున్నారు కాసేపు రావాలన్న ఉద్దేశం ఉంటుంది, వెళ్దాము, వీళ్ళు నా కోసం చాలా చేశారు, వీళ్ళు నా లైఫ్లో అందరికన్నా ఎక్కువ ఇంపార్టెన్స్ వీళ్ళు నాకు ఇచ్చారు, ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చారు, వీళ్ళకి ఫైనాన్షియల్గా హెల్ప్ ఇచ్చేసారు, అన్నిటి పరంగా నాకు ఏ నెగిటివ్నెస్లో కొన్ని నేను ఏ టైంలో కానీ డిప్రెషన్లో ఉన్న ఎనీ టైం వీళ్ళు నాతో సపోర్ట్గా ఉన్నారు కాబట్టి వీళ్ళు నేను ఇలా వదలడం కరెక్ట్ కాదు, మళ్ళీ వెళ్ళి ఆ లవ్ అండ్ ఎఫెక్షన్ నేను చూపించాలి, నా నుండి కోరుకునేది అది మాత్రమే అన్న ఫీలింగ్ ఒక సైడ్ వస్తుంది. ఇంకొక సైడ్ ఏంటంటే ఈ థర్డ్ పార్టీ ఉన్నారు కదా, సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ థర్డ్ పార్టీతో ప్రశాంతంగా ఉన్నాను, వాళ్ళు కూడా ఎలాగో కొన్ని రోజులకైనా మూవ్ ఆన్ అయిపోతారు. సో నేను ఎందుకు మళ్ళీ వెళ్ళి అనవసరంగా మళ్ళీ రేపు ఏదైనా సిచ్యువేషన్ ఇలాంటి సిచ్యువేషన్ వస్తే థర్డ్ పార్టీ వలన మళ్ళీ వాళ్ళని అనవసరంగా మళ్ళీ వెళ్ళి బాధ పెట్టినట్టు ఉంటుందేమో అన్న విధంగా ఆలోచిస్తున్నారు. సో రియలైజేషన్ అయితే కలిగింది వాళ్ళకి. మీరు వాళ్ళ గురించి బాధపడుతూ ఉంటారు, వాళ్ళు మీ లైఫ్లో వాళ్ళు చేసిన తప్పని అయితే వాళ్ళు తెలుసుకున్నారు. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రిజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.